నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాసుల యొక్క రెసిడెన్సీ అకామాకు సంబంధించి కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక ప్రకటన చేసింది. కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహద్ ఆల్ యూసఫ్ గారి ఆదేశాల మేరకు కొత్త మార్గదర్శకాలను విడుదల చేసింది. వివరాల్లోకి వెళితే, కువైట్లో సాధారణ ప్రవాసులు ఎవరైతే ఉన్నారో, మామూలుగా ఖాదీం వీసా మీద కానీ షూన్ వీసా మీద కానీ కువైట్లో పనిచేస్తూ ఉన్న సాధారణ ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు 5 సంవత్సరాల కాలానికి మించని సాధారణ నివాస అనుమతులు మంజూరు చేయబడవచ్చని చెప్పేసి, అలాగే కువైట్ మహిళల ప్రవాస కుమారులు ఎవరైతే ఉన్నారో, కువైట్లోని ఒక కువైటీ మహిళ ప్రవాస భర్తను పెళ్లి చేసుకుని ఉంటే, అలాగే సపోజుకు సౌదీ కానీ లేకపోతే ఖతార్ కానీ లేకపోతే ఇతర దేశాల ప్రవాసులను ఆమె పెళ్లాడితే కానీ, ఆ యొక్క భర్తకు పుట్టిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు మరియు రియల్ ఎస్టేట్ యజమానులు ఎవరైతే ఉన్నారో, కువైట్లో ఆస్తి కలిగిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి 10 సంవత్సరాల వరకు రెసిడెన్సీ మంజూరు చేయబడుతుందని చెప్పి పేర్కొనడం జరిగింది. 2013 చట్టం ఆర్టికల్ 116లోని నిబంధనలకు లోబడి కువైట్లో పెట్టుబడులు పెడుతూ ఉన్న విదేశీ పెట్టుబడిదారులకు 15 సంవత్సరాల మించని కాలానికి రెసిడెన్సీ అనుమతులు మంజూరు చేయబడవచ్చని చెప్పేసి తాజాగా అయితే పేర్కొనడం జరిగింది. కువైట్లో సాధారణంగా ఇళ్లల్లో కానీ బయట పనిచేసేవారు ఎవరైతే ఉన్నారో వాళ్లకు అకామ మనం చూసుకుంటే 5 సంవత్సరాల వరకు అయితే అకామ అయితే మంజూరు చేయవచ్చు అనమాట. ఇది గతంలో కూడా ఉంది. కువైట్లోని అధికారులు మరొకసారి గుర్తు చేస్తూ ఉన్నారు. అలాగే కువైట్లో ఎవరైనా ఆస్తి కలిగిన ప్రవాసులు కానీ రియల్ ఎస్టేట్ యజమానులు, రియల్ ఎస్టేట్ కంపెనీలు కలిగిన వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి మరియు కువైట్ మహిళను పెళ్లి చేసుకున్న ప్రవాస భర్తకు సంబంధించిన పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలకు 10 సంవత్సరాల వరకు, అలాగే కువైట్లో ఎవరైనా వ్యాపారం చేసేవారు కానీ పెట్టుబడులు పెడతారు కదా, కువైట్లో కంపెనీలు కానీ ఫ్యాక్టరీలు కానీ ఎవరైనా పెట్టుబడులు పెట్టే ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు అత్యధికంగా 15 సంవత్సరాల వరకు రెసిడెన్సీ మంజూరు చేయబడుతుంది. అంటే కువైట్లో ఉన్న ప్రవాసులకు 5 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల వరకు రెసిడెన్సీ మంజూరు చేయబడుతుందని చెప్పేసి కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.